హాయ్ ఫ్రెండ్స్, 2 రోజుల క్రితం సాయి ఈశ్వర్ చారి అనే ఒక యువకుడు, అతను ఈ ఘట్కేసర్ మండల్ మనకు బోడుప్పల్లి ఏరియాలో ఈ ఐక్యూ ఆఫీస్, మల్లన్న ఎమ్మెల్సీ గారి ఆఫీసు దగ్గర ఈ ఆత్మాహుతి చేసుకొని మనకు నిప్పంటించుకొని చనిపోయాడని మనము మీడియాలో వార్తలు చూస్తున్నాం. ఇది దేనికి? BC reservation. BC రిజర్వేషన్కు మల్లన్నకు ఏం సంబంధం లేదు. మల్లన్న కూడా బీసీనే. అదేదో ప్రభుత్వ కార్యాలయం ముందు ఆయన చేయలేదు. రెండోది వచ్చి ఇది రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో బిల్ పాస్ చేశారు, 42% ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నారు. కానీ బిల్ చేయాల్సింది కేంద్రం. సో దీన్ని చేయించాల్సింది బీజేపీ. అక్కడెక్కడన్నా చేస్తే దానికి ఒక అర్థం పరమార్థం ఉండేది బీజేపీ ఆఫీసుల దగ్గర. బట్ ఇక్కడ చేయటంలో ఆ యువకుడి అంతరం ఏంటో మనకు తెలియదు. ఏదేమైనా కూడా ఒక నిండు ప్రాణం బలైంది. సో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అతనికి సముచితంగా, ఎందుకంటే తెలంగాణ మూమెంట్లో అమరుడైన శ్రీకాంతాచారికి ఏమి వాళ్ళు ఈ కేసీఆర్ గారి ప్రభుత్వం వీళ్ళంతా ఏం ఉద్ధరించారో పబ్లిక్గా జనాలకు అంత వివరంగా ఎప్పుడూ చెప్పలేదు. అంత వివరంగా మనకు వెతికినా కూడా మీడియాలో దొరకటం లేదు. కానీ ఇతనికైనా మీరు తగు తగు రీతిలో మానవత్వంతో అతని కుటుంబానికి సాయం చేయాలని ఈ వీడియో ద్వారా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇందులో ఇంకొక విషయం కూడా మనం చెప్పదలుచుకుంటున్నాం. ఈ తెలంగాణ యువత వాళ్ళు ఇలాంటి మనకు తొందరపాటు చర్యల వల్ల వాళ్ళ కుటుంబాలు నష్టపోతాయి. కానీ వాళ్ళేదో చిరస్మరణీయులుగా ఉంటారని చెప్పేసి అనుకోవటం పొరపాటు. రాజకీయ నాయకులు స్వార్థం పెరిగిపోయింది. సో కనీసము ఈ మీరు కొద్ది రోజులు గుర్తుండొచ్చేమో కానీ తర్వాత మీరు చరిత్రహీనులు అవుతారు. అందుకని మీ కుటుంబాలకు మీరు అన్యాయం చేసుకోవద్దు. Thank you.